హ్మ్. అదే కదా!
దాంతో గుండెలాగి చచ్చిపోతున్నారు. ఓ పక్కన టెన్షన్ ఎక్కువైపోతుంది.
హ్మ్. అవును. ఏదో సర్వే పేరుతో ఆళ్ళింక తిరుగుతానే ఉన్నారు బయట.
జనాలని విసిగించకూడదు ఎప్పుడు కూడా సర్వేల పేరుతో.
హ్మ్. అవును. హ్మ్.
సర్వే అనేది చాప కింద నీరులా ఉండాలి, అంతేగాని సర్వేలు అనేటటువంటిది గుచ్చి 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 గుచ్చి.
హ్మ్.
ఇప్పుడు jagan అంత చేశాడు, చేసిన వాడి మీద ఎంత విరక్తి ఎందుకు కలిగిందో తెలుసా మీకు?
హ్మ్.
ఆ చివరిలో ఆ 4 సార్లు 5 సార్లు పంపించాడు, ఏది నాయకుల్ని, వాలంటీర్లని, అదేదో మిత్ర, ఏదో మిత్ర పేరు పెట్టి వాళ్ళని పంపించాడు కదా.
హ్మ్. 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 అవును. అవును.
ఈ నాయకులు వెళ్ళి ఏదో పాతకాలంలో దండోరా వేసినట్టు, సో అండ్ సో సుబ్బారావు గారు బయటరా, మీ ఫ్యామిలీ అంతా బయట రండి, మీకు మీ అబ్బాయికి 15,000 ఇచ్చాం, మీ ఆవిడికి 18,000 ఇచ్చాం, మీకు 20,000 ఇచ్చాం, మీకు మీ అమ్మగారికి ఎంత ఇచ్చాం అని పెద్దగా పిలిచి చెప్పారు.
హ్మ్. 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 అవును.
ఇది సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
మనకు ఎట్లా ఉంటుందంటే మధ్యతరగతి మనస్తత్వాలు కానీ లేకపోతే పేదల మనస్తత్వం కానీ, నాకు ఇచ్చేది చాటుగా ఇయ్యి, నేను ఇవ్వంది మాత్రం అరిచి చెప్తా.
హ్మ్. అంతే.
ఇది మన మనస్తత్వం.
ఇచ్చి చెప్తే ఒప్పుకోరు. హ్మ్.
ఇచ్చి చెప్తే ఒప్పుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఎవరికన్నా 10,000 రూపాయలు దానం చేసుకో, ఇచ్చాడులే అంటారు తప్పించి ఆడిచ్చిన 10,000తో నేను బాగుపడ్డాను అని చెప్పినోడు 100లో 10 మంది ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నైతిక ధర్మం ఎప్పుడో
మన దగ్గర బంధువులు ఒప్పుకోరు సార్. బయటోళ్ళ దాకా ఎందుకు? ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు.
నీకు ఇంకోటి తెలుసా, డబ్బులు ఇచ్చిన తర్వాత మనకు శత్రువులు పెరుగుతారు.
హ్మ్. అవును.
అవతల ఏదైనా బాగా ట్రబుల్లో ఉందన్నా కొంచెం డబ్బులో చూడంటే చద్దామనుకోండి, ఆ తర్వాత నుంచి వాళ్ళు మనతో మాట్లాడరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గిల్టీ ఫీలింగ్.
హ్మ్.
మనం గనక పొరపాటున ఎవరి దగ్గర అన్నాం